ఏ అధికారంతో వాడికి మళ్ళీ స్పెషల్ పవర్స్ ఇచ్చావు?
నన్నేం చేయమంటారు? నా ముందే, నా కళ్ల ముందే ఆ సత్యప్రకాష్ని తెలివితేటలతో చంపినవాడు రేపు నన్ను కూడా అదే విధంగా చంపడానికి గ్యారెంటీ ఏంటి? ఏంటి గ్యారెంటీ? వాడిది మామూలు బ్రెయిన్ కాదు. నిశ్శబ్దంగా ఉంటూ చల్లారిపోయిందనుకున్న అగ్ని ఒకేసారి భగ్గున మండి ఆ సత్యాన్ని బూడిద చేసేసింది.
వాణ్ణి వెంటనే సస్పెండ్ చేయి.
అది కుదరదు మేడం.
ఎందుకు?
ఎందుకు కుదరదు?
సారీ సార్, హైదరాబాద్ సిటీకి అగ్ని లాంటి ఆఫీసర్ ఉండాలని మీడియా ముందు మీరే చెప్పారు. ఈ టైంలో అగ్నిని సస్పెండ్ చేసి మనం డబుల్ గేమ్ ఆడామంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
ఓకే ఓకే సారీ, వాణ్ణి ఈ లోకం నుంచి పరలోకానికి ట్రాన్స్ఫర్ చేస్తా.
అందరూ సైలెంట్ గా వినండి. ఆ అగ్నికి ఈ పులి పంజా అంటే ఏంటో చూపిస్తాను.
అంతా క్లియర్ చేశారా? బస్సులో ఎంతమంది ఉన్నారు?
యాభై మందికి పైగా ఉన్నారు సార్. అందులో పది మంది పిల్లలు, ఐదారుగురు ఏజ్డ్ పర్సన్స్, ఒక టెర్రరిస్ట్ కూడా ఉన్నాడు sir.
Control room, Agni here. Any demands? Hello,
Agni, the fire. Now I will show you the real fire. ఆ బస్సులో highly explosive R D X bomb fix చేశాను. ఇంకొద్ది క్షణాల్లో అది బ్లాస్ట్ అవుతుంది. అప్పుడు నీకే తెలుస్తుంది the real fire, the black tiger's power. ఏ అగ్ని, నీకు నీ ప్రజలంటే ఇష్టం కదా, అందుకే వాళ్ళకి పెట్టాను target. Enjoy, enjoy the death.
no no black tiger, no.
నువ్వు ప్రజల దృష్టిలో హీరోవి కదా, కాపాడుకో.
ఏ బ్లాక్ టైగర్, విరోధం ఉన్నది నీకు నాకు. పాపం అమాయక ప్రజల్ని ఎందుకు బలి తీసుకుంటావు? వాళ్ళని వదిలే.
ఎస్, టెన్షన్ గా ఉందా? ఇదే ఇదే నాకు కావాలి. నీ హీరోయిజం చూడాలి. వెళ్ళి వాళ్ళని కాపాడు. Try to save them.
Look black tiger, బస్సులో ఉన్న వాళ్ళందరినీ వెంటనే వదిలే. కావాలంటే ఆ బస్సులోకి నే వెళ్తాను, నన్ను చంపే. నా దగ్గర ఏ వెపన్స్ లేవు. మా వాళ్ళందరినీ వెనక్కి వెళ్ళమని చెప్తాను. ఓకే, వెళ్ళండి. Move move, go back, go back.
బస్సులో వయస్సైన వాళ్ళు టెన్షన్ అవుతున్నారు. నీ శాడిజాన్ని పక్కన పెట్టి వాళ్ళను వదిలే బ్లాక్ టైగర్.
సింహాన్ని పట్టుకోవాలంటే మేకల్ని బలివ్వాలి. ఇది ప్రకృతి ధర్మం.
Release them, I say release them.
Okay Agni, okay.
Agni.
అమ్మా మా ఆఫీసర్స్, మనమందరం చాలా అలర్ట్ గా ఉండాలి. Hyderabad city entry check post నుంచి సూక్ష్మ ప్రదేశాల వరకు మన సెక్యూరిటీ టోటల్ గా టైట్ చేయాలి. ఎక్కడైనా ఎప్పుడైనా ఏ క్షణమైనా ఏమైనా జరగచ్చు. Because this is the war between Black Tiger and our police force.
Sir, Black Tiger.
Please ఆ డీటెయిల్స్ అడగద్దు. ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు ఇప్పుడు టైం లేదు. నా మీద నా సిన్సియారిటీ మీద మీకు నమ్మకం ఉంటే please believe me and just obey my orders. మన నీడను కూడా మనం నమ్మలేని పరిస్థితి. బ్లాక్ టైగర్ కేసులో టాప్ పీపుల్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. పాపం అమాయక జనాల్ని బలి చేయకూడదు. This is the challenge for our police department. మనమందరం ఒకటవ్వాలి. శాంతికి చిహ్నమైన ఈ హైదరాబాద్ లో అశాంతిని సృష్టించే వాళ్ళు ఎవరైనా సరే, ఎక్కడున్నా సరే వాళ్ళందరినీ లేపేయాలి.
Sir, blood sir.
What? Okay okay, let's live for the people, let's die for the people. చట్టాన్ని, ఈ రాష్ట్రాన్ని మన కంటికి రెప్పలా కాపాడుకోవాలి. ప్లీజ్ ఇరవై నాలుగు గంటలు డ్యూటీలోనే ఉండాలి. మన పర్సనల్ పనులన్నీ త్యాగం చేయాలి. మీ వాళ్ళందరికీ చెప్పండి, మనకి దేశం ముఖ్యమని. వీరుడ్లా బతుకుదాం, వీరుడ్లా చనిపోదాం. మళ్లీ జన్మంటూ ఉంటే పోలీస్గానే పుడదాం. Hello,
Tiger, black tiger. Agni, నువ్వు ఎంత ఇంటెలిజెంట్వో నాకు బాగా తెలుసు. కానీ నేనెంత బ్రిలియంటో నీకింకా తెలీదు. నువ్వు నీ డిపార్ట్మెంటు ఎంత అలర్ట్గా ఉన్నా నేనంతకంటే తెలివిగా నా పనులు ఫినిష్ చేసుకుంటాను.
ఏ బాస్టర్డ్!
నువ్వు కోపంగా మాట్లాడినప్పుడు నీ గొంతు చాలా స్వీట్గా ఉంటుంది. I like it.
కోపంగా ఉందా?
నువ్వు ఒకబ్బకే పుట్టినవాడివైతే, రోషం పౌరుషం ఉంటే ఫేస్ టు ఫేస్ నాతో ఫైట్ చేయి. చేతకాని వాడిలా అమాయక ప్రజల మీద బాంబులు పెట్టి విర్రవీగే నువ్వొక మగాడివా?
I see.
ఏయ్ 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 ఏయ్, నీకు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. నువ్వు చెప్పిందే ఏరియా, ఫిక్స్ చేసిందే స్పాటు. నేనొక్కడే వస్తానా? I'm alone. దమ్ముందా టైగర్ ఈ లయన్ ని ఫేస్ చేయడానికి?
ఎమోషన్ వద్దు అగ్ని. ఫైట్ చేసి టైం వేస్ట్ చేయడానికి నాకు ఎప్పుడు టైం లేదు. హైదరాబాద్ అంతా బాంబులు ఫిక్స్ చేశాను. నువ్వు లయన్వి కదా, దమ్ముంటే ఆ బాంబుల్ని డిఫ్యూజ్ చెయ్యి.
సార్, వాడు లోపల ఉన్నాడు, ఇప్పుడు వచ్చేస్తాడు.
గుడ్. హలో, ఇన్ఫర్మేషన్ పక్కా. Just follow him. Come on, tell me, where is Black Tiger?
Which black tiger sir? ఎవరు అతను?
నీకు వాడెవరో నిజంగా తెలీదా?
సార్ నాకు బ్లాక్ టైగర్ తెలీదు, బ్లాక్ కోబ్రాను తెలీదు, ఎవరు తెలియదు సార్.
మరి ఈ బాంబు వ్యవహారాలు, ఆ బస్సులో బాంబు ఎందుకు పెట్టావు? ఎవరు పెట్టమని చెప్పారు? ఎవరు చెప్పారు?
I can't say that sir, try to understand.
Okay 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 Ashok,
Come on, kill me sir, kill me. నన్ను చంపేయండి. ఇలా హింసించి నన్ను టార్చర్ పెట్టకండి సార్. నిజం చెప్పే పరిస్థితుల్లో లేను సార్.
చావుకి సిద్ధమైన నువ్వు నిజాన్ని చెప్పడానికి ఎందుకు భయపడుతున్నావు?
సార్ మీరు అనుకుంటున్నట్టు నేను టెర్రరిస్ట్ ని కాను సార్. వన్ సెకండ్ చూడండి, I'm software engineer. నన్ను ఇంటర్నెట్ లో ట్రేస్ అవుట్ చేసి మా అమ్మ నాన్న చెల్లెల్ని కిడ్నాప్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేసి నా చేతి పని చేయించారు. వాళ్ళెవరో నాకు అసలు తెలియదు సార్.
Okay, relax. Where is the spot?
Sir sir pizza sir, pizza sir.
అక్కడ పెట్టు.
చేంజ్ లేదు సార్.
తీసుకో తీసుకో.
Thank you sir.
Boys, pizza.
Prashanth.
Sir. అమ్మా, నాన్న
బాబు, బాబు.
బాబు ప్రశాంత్
ఎలా ఉన్నారు?
పీటర్, ఏంటో చెప్పు.
టైగర్, అగ్ని ఇక్కడికి వచ్చి.
ఏంటా వాగుతున్నావు?
వాగుడు కాదు, నిజం. నీ ఆర్డీఎక్స్ మొత్తం సీజ్ చేశాను.
You!
ఏయ్, అరవకు. నువ్వు క్రిమినల్ అయితే నాది క్రిమినల్ బ్రెయిన్. మితి మీరితే పోలీస్ వాడి కంటే పెద్ద గూండా ఈ ప్రపంచంలో ఎవ్వడూ ఉండడు. Black tiger, just count your day.